మాదక ద్రవ్యాల పంజాబ్ పాక్ ఉగ్రదాడికి ఊతం. మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డ యాభై శాతం మంది పంజాబ్ పోలీసులు. పఠాన్కోట్ వైమానిక స్థావరంపై పాక్ ఉగ్రవాదుల దాడి టెర్రరిజానికి మాదక ద్రవ్య వ్యాపారానికి మధ్య ఉన్న ప్రమాదకరమైన పొత్తులను బయటపెట్టింది. పాకిస్తాన్ నుంచి మాదక ద్రవ్య అక్రమ రవాణాకు స్మగ్లర్లు ఉపయోగించే మార్గం ద్వారానే టెర్రరిస్టులు పంజాబ్లోకి చొరబడ్డారని భద్రతా వర్గాలు భావిస్తున్నాయి. స్మగ్లర్లు మొదట మాదక ద్రవ్యాలతో పాటు ఆయుధాలను పఠాన్కోట్ పరిసరాలకు చేర్చారని, వారి వెనుక పంజాబ్లో ప్రవేశించిన టెర్రరిస్టులు ఆ ఆయుధాలతో వైమానిక స్థావరంపై దాడికి దిగారని తెలుస్తుంది. ఐదుగురు మహిళా కానిస్టేబుళ్లను లైంగికంగా వేధించారని ఆరోపణలు. పఠాన్కోట్ ఉదంతంలో టెర్రరిస్టులు కిడ్నాప్ చేసి తరువాత తీరిగ్గా విడిచిపుచ్చారని చెబుతున్న పోలీస్ సూపరింటెండెంట్ సల్వీందర్ సింగ్ కు స్మగ్లర్తో సంబంధాలుండవచ్చునని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల వరకు గురుదాస్పూర్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఎస్పీ హోదాలో ఉన్న సల్వీందర్ ఐదుగురు మహిళా కానిస్టేబుళ్లను లైంగికంగా వేధించారనే ఆరోపణలు రావడంతో ఆయన్ను జలంధర్కు బదిలీ చేశారు. దాడి జరిగే సమయానికి సల్వీందర్ గురుదాస్పూర్ నుంచి పొరుగు జిల్లా పఠాన్కోట్కు ఎందుకు వెళ్లినట్లు, అది స్మగ్లర్ల రూటుకు దగ్గరలోని కొలియన్ గ్రామం వద్ద ఎందుకు సంచరించినట్లు అని అనుమానాలు రేకెత్తాయి. తన మిత్రుడు ఆభరణ వ్యాపారి రాజేష్ వర్మ, వంటవాడు మదన్ గోపాల్తో కలిసి జనవరి ఒకటి అర్ధరాత్రి ఒక ప్రార్థనా మందిరానికి వెళ్లానని సల్వీందర్ చెబుతున్నారు. అక్కడ టెర్రరిస్టులు తారసపడి సల్వీందర్ అధికారిక వాహనాన్ని హైజాక్ చేశారట. సల్వీందర్ బృందంలో ముగ్గురిని ప్రాణాలతో విడిచిపెట్టారట. సొంత పని మీద వెళ్లేటప్పుడు అధికార వాహనాన్ని ఉపయోగించడం ఎందుకో సల్వీందర్ కథనంతో సంతృప్తి చెందిన జాతీయ దర్యాప్తు సంస్థ ఆయనకు మారకద్రవ్య మాఫియాతో సంబంధాలున్నాయా అనే కోణం నుంచి దర్యాప్తు జరుపుతుంది. ఆయన సంగతి అటుంచితే పాక్ స్మగ్లర్లతో పాటు అకాలీదళ్, కాంగ్రెస్ నాయకులతోనూ సంబంధాలున్న ఎనభై మంది పోలీసు అధికారుల జాబితాను మాజీ అదనపు డీజీపీ శశికాంత్ రెండు వేల పద్నాలుగులోనే పంజాబ్, హర్యానా హైకోర్టుకు సమర్పించారు. మాదక ద్రవ్య స్మగ్లర్లతో పోలీసులే కాదు, సరిహద్దు భద్రతా దళ సిబ్బంది కూడా కుమ్మక్కు అయ్యారని చాలా కాలం నుంచి ఆరోపణలు వెల్లువెత్తాయి. ఫలితంగా కనీసం ముగ్గురు నలుగురు బీఎస్ఎఫ్ కమాండెంట్లు, అనేక మంది జవాన్లు, దిగువ స్థాయి అధికారులు కటకటాల పాలయ్యారు. సరిహద్దుల్లో పహారా లోపాలను పఠాన్కోట్ దాడి మరొక్కసారి బయటపెట్టింది. స్మగ్లర్లు పాకిస్తాన్ నుంచి పంజాబ్కు రెండు వర్గాల గుండా మారక ద్రవ్యాలను తరలిస్తున్నారు. కరెంటు కంచె ఉన్న చోట పీవీసీ పైపుల్లో మారక ద్రవ్యాలు, పొట్లాలు, ప్యాకెట్లు పంజాబ్ వైపు తోస్తున్నారు. కరెంటు కంచె కింద తవ్విన గోతుల ద్వారా కూడా మారక ద్రవ్యాలను నెడుతున్నారు. అక్కడి నుంచి కిలోలకు అరవై వేలు చొప్పున చెల్లించి కొరియర్ల ద్వారా లోతట్టు ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు. నిఘా వ్యవస్థ కళ్లు గప్పడానికి పాక్ స్మగ్లర్లు భారతీయ సిమ్ కార్డులను ఉపయోగిస్తున్నారు. సరిహద్దుల్లో పక్కా రోడ్లు లేకపోవడం స్మగ్లర్లకు కలిసి వస్తుంది. మారకద్రవ్య అక్రమ రవాణాకు స్మగ్లర్లు ఎంచుకున్న రెండో మార్గం నదీ మార్గం. రావి, బియాస్ నదులు ప్రవహించే వంద కిలోమీటర్ల ప్రాంతం గుండా మత్తుమందులను పడవల్లో రవాణా చేస్తున్నారు. ఈ నది పరివాహక ప్రాంతం గురుదాస్పూర్, పఠాన్కోట్ జిల్లాల సమీపంలోనే ఉంది.
గురుదాస్పూర్ ప్రాంతం మారక ద్రవ్యాల అక్రమ రవాణాకు ఆయువు పట్టులా మారింది. ఈ జిల్లాలో టెర్రరిస్టులు సరిహద్దు దాటడం ఇది రెండోసారి. ఆరు నెలల క్రితం పాక్ టెర్రరిస్టులు ఇదే జిల్లాలో చొరబడి ఒక బస్సుపై కాల్పులు జరిపి దీనానగర్ పోలీస్ స్టేషన్పై దాడికి దిగారు. ఈ ఉదంతంపై ఎస్ఐ పరిశోధనకు రాష్ట్ర పోలీసులు మోకాలడ్డారని, మాఫియాతో పోలీసులు మిలాఖత్కు ఆదేశ నిదర్శనమని మాజీ director general of police S S Virk వ్యాఖ్యానించారు. దీనానగర్ కేసులో కుమ్మక్కును అప్పుడే బయటపెట్టి ఉంటే పఠాన్కోట్ దాడి జరిగి ఉండేది కాదన్నారు. పాక్ నుంచి పంజాబ్లో ప్రవేశించిన మత్తుమందుల స్థానిక రాజకీయ నాయకులు పోలీసుల అండతో మార్కెట్లోకి ప్రవహిస్తున్నాయని చాలా కాలం నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. కనీసం ఆరుగురు అకాలీ మంత్రులకు మారక ద్రవ్య మాఫియాతో సంబంధాలున్నాయని పంజాబ్ అంతటా చెవులు కొరుక్కుంటున్నారు. అర్జున అవార్డు పొందిన మల్లయోధుడు మాజీ డీఎస్పీ జగదీష్ బోలా నాయకత్వంలోని ఏడు వందల కోట్ల నార్కో ముఠాను రెండు వేల పద్నాలుగులో విచ్ఛిన్నం చేసినప్పుడు రాష్ట్ర మంత్రి బిక్రమ్ సింగ్ మాజీతియాకు మారక ద్రవ్య వ్యాపారంతో సంబంధం ఉందని భోలా బయటపెట్టారు. మాజీతియా స్వయాన ఉప ముఖ్యమంత్రి సుఖ్బీర్ సింగ్ బాదల్ బావుమర్ది. ఇక సుఖ్బీర్ సాక్షాత్తు పంజాబ్ ముఖ్యమంత్రి ప్రకాష్ సింగ్ బాదల్ కుమారుడు. మాజితియాకు రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు మధ్యకాలంలో ముప్పై ఐదు లక్షలు లంచంగా చెల్లించాలని సింథటిక్ మందుల వ్యాపారి జగ్జిత్ సింగ్ చవాల్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు లిఖితపూర్వకంగా తెలిపాడు. మతీజియాపై ఆరోపణలు కొట్టివేసిన ఉప ముఖ్యమంత్రి సుఖ్బీర్ బాదల్ సదరు ఆరోపణలు రుజువైతే చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. మరోవైపు పోలీసులు, రాజకీయ నాయకులు కుమ్మక్కుతో విజృంభించిన మాదక ద్రవ్య వ్యాపారం టెర్రరిజానికి నిధులు సమకూరుస్తుందని మాజీ డీజీపీ శశికాంత్ వివరిస్తున్నారు. నార్కో నిధులను పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ వెచ్చించారని Patiala senior police superintendent Hardayal Singh Mann నిర్ధారించారు. ఇవాళ యాభై శాతం మంది పంజాబ్ పోలీసులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారని, వారితో ఆ అలవాటు మాన్పించడానికి ప్రత్యేక సంఘాలు ఏర్పాటు చేశారనే వార్తలు వస్తున్నాయి. ఇక పౌర సమాజంలో మారక ద్రవ్యాలు సృష్టిస్తున్న బీభత్సం అంత ఇంత కాదు. భూసార క్షీణం, తరిగిపోతున్న పంట దిగుబడులు, భారీ వ్యాపార రుణభారం పంజాబ్ ఆర్థిక వ్యవస్థను కుంగదీశాయి. ఈ నిరాశమయ వాతావరణంలో యువజనులు మత్తుమందుకు తేలిగ్గా బానిసలైపోతున్నారు. రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం యువజనులు మారక ద్రవ్యాలను రుచి చూశారని అంచనా. నేడు అరవై ఏడు శాతం పంజాబ్ గ్రామీణ కుటుంబాల్లో మారక ద్రవ్య అలవాటుకు బానిసైన వ్యక్తి కుటుంబానికి కనీసం ఒక్కరైనా ఉన్నారని పంజాబ్ సామాజిక భద్రతా శాఖ సర్వే తేల్చింది. రెండు వేల పదమూడులో మారక ద్రవ్య నిరుపేద చట్టం కింద దేశమంతటా నమోదైన కేసుల్లో సగం పంజాబ్లోనే దాఖలయ్యాయి. రెండు వేల పదకొండులో బీఎస్ఎఫ్ అరవై ఏడు కిలోల హెరాయిన్ను స్వాధీనం చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో మూడు వందల ఇరవై నాలుగు కిలోలు పట్టుకుంది. దాడులలో పట్టుబడి మారక ద్రవ్యాల్లో కేవలం పది శాతాన్ని మాత్రమే పోలీసులు ధ్వంసం చేసుకున్నారని పంజాబ్ హర్యానా హైకోర్టు దృష్టికి వచ్చింది. పోలీసులు తగులుబెడుతున్న మారకద్రవ్య కుప్పలు ఆవు పేడ తప్ప మరేమీ కాదని సాక్షాత్తు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. పట్టుబడిన మారకద్రవ్యాలు తిరిగి మార్కెట్లోకి ప్రవేశిస్తున్నాయని కోర్టు వ్యాఖ్యానించింది.
తాలిబాన్, లష్కర్ తోయిబాలతో పాటు అల్ ఖైదా, ఇస్లామిక్ స్టేట్లు కూడా మారకద్రవ్య వ్యాపారం ద్వారా వచ్చే నిధులను టెర్రరిస్టు కార్యకలాపాలకు వినియోగిస్తున్నాయి. దీంతో పంజాబ్తో పాటు యావత్ భారతదేశానికి ముప్పు పెరుగుతోంది. పరిస్థితులు ఇలానే కొనసాగితే పంజాబ్ మరో మెక్సికోలా మారే ప్రమాదం ఉందని మాజీ డీజీపీ శశికాంత్ హెచ్చరిస్తున్నారు. రెండు వేల పదిహేనులో ఒక్క మెక్సికోలోనే మాఫియా హింసాకాండకు ఇరవై వేల మంది బలయ్యారు. పఠాన్కోట్ దాడి తర్వాత మెక్సికోలో ప్రపంచ మారకద్రవ్య రారాజు జోవాకిన్ కుజ్మన్ అరెస్టు కావడం కాకతీయాలమే కావచ్చు. కానీ గుజ్మాన్ నేతృత్వంలోని సినాలోవా మాఫియాకు భారత్, టర్కీలలోని నేరస్తుల ముఠాలతో సంబంధాలున్నాయి. అమెరికన్ నిపుణుడు ఎడ్డార్లో బుస్కాగ్లియా వెల్లడించారు. గుజ్మాన్ ముఠా ఆఫ్ఘనిస్తాన్, టర్కీల నుంచి హెరాయిన్, కొలంబియా నుంచి కొకైన్ కొని అమెరికా, కెనడా, ఐరోపా దేశాల్లో విక్రయిస్తుంది. నేడు ప్రపంచం హెరాయిన్ సరఫరాలో తొంభై శాతం ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తుందని బుస్కాగ్లియా తెలియజేశారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్ మీదుగా పంజాబ్ నల్లమందు హెరాయిన్ ధారాళంగా ప్రవహిస్తున్నాయి. ఈ మారక ద్రవ్యాలతో పాటు పంజాబ్లో తయారవుతున్న సింథటిక్ మత్తుమందులో నలభై యాభై శాతం అమెరికా, కెనడా, ఐరోపా దేశాలకు అక్రమంగా రవాణా అవుతున్నాయి. కెనడాలోని పంజాబీ మాఫియా మాతృదేశం నుంచి హెరాయిన్, మెక్సికో నుంచి కొకైన్ తీసుకొచ్చి కెనడాలో విక్రయిస్తుంది. ఎనిమిదో దశకం మధ్యాహ్నాలలో ఖలిస్తానీ ఉద్యమానికి కెనడా సిక్కులు మద్దతు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఉద్యమ నీడలోనే పాక్ సైనికులు గూఢచారి సంస్థ is పంజాబ్లో మారకద్రవ్య అక్రమ రవాణాకు తెరలేపింది. పంజాబ్ నుంచి మత్తుమందులు ఢిల్లీ, ముంబై, గోవా తదితర భారతీయ నగరాలకు ప్రవహిస్తున్నాయి. ఈ వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తున్న దావూద్ ఇబ్రహీం ముఠా రెండు వేల పద్నాలుగులో తన పూడకాలను ఆఫ్రికాకు కూడా విస్తరించి నైజీరియాలోని ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ బోకో హరంతా చేతులు కలిపింది. ఇటీవల భారత్లో నైజీరియా మాదకద్రవ్య బేహారుల కార్యకలాపాలు పెరగడం ఇక్కడ గమనార్హం. భారత్ తదితర దేశాల్లో మాదకద్రవ్యాలు విక్రయించగా వచ్చే డబ్బుతో బోకో ఆయుధాలు కొంటుంది. ఇతర టెర్రరిస్టుల సంస్థలది ఇదే బాణి. రెండు వేల పద్నాలుగులో టెర్రరిజం వల్ల ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండు వేల ఆరు వందల యాభై మంది హతమయ్యారు. టెర్రరిజానికి మాదకద్రవ్య మాఫియాకు మధ్యనున్న లింకుపై భారతదేశం అప్రమత్తం కావాలి. మారకద్రవ్యం సమస్య కేవలం పంజాబ్కు సంబంధించిందేనని అపోహను విడనాడి టెర్రరిస్టులతో పాటు మాదకద్రవ్య మాఫియా పని పట్టడానికి జోరుగా చర్యలు తీసుకోవాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.